ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను palaparthi గురునాథ్ శర్మ. నేను జ్యోతి సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉన్నాయి, వారి యొక్క ఫలితాలంతా కూడా గోచారరీత్యా మానవులకంతా కూడా ఈ యొక్క మాసాది ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే జూలై మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు మరియు ఇక్కడ బృహస్పతి అంతా కూడా వీక్షణ అనేది ఈ యొక్క ధనుసు రాశి మీద పడడం వాళ్ళకంతా కూడా ప్రధానంగా విశేషమైన దృష్టి అనేది ఉంటుంది. శనీశ్వరుడికి త్రిపాద దృష్టి మరియు సప్తమ స్థాన దృష్టి, దశమ దృష్టి అనేది ఉంటుందన్నమాట. శనీశ్వరుడు అంతా కూడా విశ్వసన సంవత్సరంలో ఈ యొక్క మీనరాశిలో అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ బృహస్పతి అంతా కూడా ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క విశ్వసన సంవత్సరంలో జూలై మాసం ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా సమసప్తక దృష్టి ప్రధానంగా సప్తమ స్థానం మీద పడడం, ప్రధానంగా సప్తమ స్థానం నుంచి మళ్ళీ దశమ స్థానం మీద ధనుసు రాశి మీద పడడం మరియు ఈ యొక్క సప్తమ దృష్టి అంతా కూడా బృహస్పతి దృష్టి అంతా కూడా ధనుసు మీద పడడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క వివిధ దృష్టి కోణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. వీళ్ళ యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి, ఈ యొక్క శనీశ్వరుడి యొక్క స్థితిగతి కలియికంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా భావ ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, శనీశ్వర దోష నివారణార్థం ప్రధానంగా శనీశ్వర అంటే ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు ఈ యొక్క ఛాయా మార్తాండ సంభూతుడు, సూర్యపుత్రుడైన శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడుగా ఉంటారు. ప్రధానంగా ఇక్కడ ఆయుకారకుడిగా ప్రధానంగా చూసుకుంటే కర్మఫలదాతగా ఉంటారు. కావున శనీశ్వరుడు అంతా కూడా మనం చేసుకున్న పుణ్యము పాపం కర్మలంతా కూడా అనుభవించే విధంగా, పాప క్షయాన్ని కలిగే విధంగా, పాపాన్ని నివారణ చేసే విధంగా, పాప కర్మలంతా కూడా నివారణ చేసే విధంగా ప్రతినిత్యం కూడా ఎవరైతే భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారో వాళ్ళకంతా కూడా శనీశ్వర దోష నివారణ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా శని శని శనిశ్చరాయ నమో నమః. ప్రధానంగా ఏంటంటే మెల్లగా నడిచేవాడు అని చెప్పేసి, మందగమనుడు అని చెప్పేసి, మెల్లగా నడిచేవాడు అని చెప్పేసి అర్థం వస్తుంది. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా ప్రతినిత్యం కూడా ఎవరైతే కర్మ అనుష్ఠానాలు చేస్తూ ఉంటారో, పుణ్యకర్మల్ని దానాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారో, భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారు, ప్రతినిత్యం కూడా ప్రదక్షిణ కార్యక్రమాలు చేసుకోవడం కానీ ఎక్కువగా నడిచే వాళ్ళనంతా కూడా శ్రామకులనంతా కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా ఉంటాడు. శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడు, రాజయోగ కారకుడిగా చెప్పడం జరుగుతుంది. విపరీత రాజయోగ కారకుడుగా, అష్టైశ్వర్య ప్రదాతగా చెప్పడం జరుగుతుంది. సర్వశాస్త్ర విశారదుడిగా చెప్పడం జరుగుతుంది. సర్వశాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది. సకల వేద వేదాంగాల జ్ఞానిగా చెప్పడం జరుగుతుంది. సకల దేవతలకంతా కూడా సర్వ గ్రహదోష నివారణ జరిగే విధంగా శనీశ్వరుడు యొక్క దశ కానీ శనీశ్వరు యొక్క అంశం అంతా కూడా యోగరకంగా ఉంటుంది. సర్వ శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది. శనీశ్వరుడు యొక్క వీక్షణ అనేది ఏ రకంగా ఉంటుంది వివిధ రాశుల వాళ్ళకి, ప్రధానంగా బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఏ రాశి వాళ్ళకు ఉన్నాయి, అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం, హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, ఎటువంటి శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శుభాలు కలుగుతాయో తెలుసుకుందాం.
ప్రధానంగా చూసుకుంటే కాలభైరవ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన కానీ, మేధా దక్షిణమూర్తి ఆరాధన కానీ, శివాభిషేకం కానీ చేసుకోవడం వల్ల బృహస్పతి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన గురుకటాక్షం లభిస్తుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా పాండిత్యానికి మరియు వేదశాస్త్రానికి, ఈ యొక్క సంగీతానికి కానీ, కళాత్మకమైన జీవితానికి కానీ కారకుడు అవుతాడు. ప్రధానంగా సంతాన కారకుడు అవుతాడు. కావున వంశాభివృద్ధి కారణం అవుతాడు. అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా చెప్పడం జరుగుతుంది. ధన ధాన్యాది సమృద్ధి కావాలన్నా, స్వగృహం కావాలన్నా, గృహయోగం కావాలన్నా, వివాహాది శుభకార్యాలు కావాలన్నా, వంశాభివృద్ధి కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాలి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాల్సి ఉంటుందన్నమాట. ఇటువంటి కారకత్వాలంతా కూడా ఈ గ్రహాలకు ఉంటాయి. విశేషంగా ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా జూలై మాస ఫలితాల్లో మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. మేషరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే జూలై మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వరుడు మరియు బృహస్పతి సంచారం మేరకు గోచారరీత్యా వాళ్ళకి వీక్షణ అంతా కూడా ఏ రకంగా వీళ్ళకంతా కూడా ప్రభావం చూపిస్తుంది, ఏలినాటి శని ప్రభావం ఏ రాశి వాళ్ళకి విపరీతంగా ఉంది, వాళ్ళ ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉందో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషరాశి జాతకులంతా కూడా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా ఈ సంవత్సరంలో అంతా కూడా ప్రారంభమైంది. విశ్వసన సంవత్సరంలో అంతా కూడా ప్రారంభమైంది. కావున శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకము, తిలదానం అంతా కూడా చేసుకోవడం వల్ల శ్రేయదాయకంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల, కాలభైరవ స్వామి వారికి నిమ్మకాయ మాలంతా కూడా వేయడం వల్ల, ప్రధానంగా చూసుకుంటే భస్మాభిషేకం చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు రావడానికి, ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి, శుభకర వ్యయం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క బంధుమిత్ర సహాయ సహకారాలతోటి మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. కావున ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. మీరంతా కూడా ఖర్చులంతా కూడా అదుపులో పెట్టుకుని మీ జీవన విధానం ఉంటాయి కనుక అఖండ అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభ ధనయోగం అంతా కూడా ఇక్కడ రాహు వల్ల లభిస్తూ ఉంది. రాహు అంతా కూడా ఈ యొక్క ఏకాదశ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం యొక్క రంగం ప్రధానంగా చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశి సంచారం చేయడం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా ఈ యొక్క కాలభైరవ స్వామి ఆరాధన, అమ్మవారి ఆరాధన, ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోవడం వల్ల ఈ యొక్క సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ ప్రతినిత్యం కూడా ఆచరించాలి. ఎవరైతే గోమాత సేవ చేస్తుంటారో పచ్చిక, తెలకపిండి, గ్రాసం కానీ, ప్రతినిత్యం కూడా తోటకూర కానీ, గోంగూర కానీ గోమాతకు సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే దత్తాత్రేయ స్వామివారి ఆరాధన చేస్తూ ఉంటారో మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి కానీ, గృహయోగం సిద్ధించడానికి కానీ, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మాసంలో మేషరాశి జాతకులకంతా కూడా వ్యాపారస్తులకి మంచిగా కలిసి వస్తుంది. మీ యొక్క శ్రమతో కూడిన సంపాదన ఉన్నప్పుడు కూడా ఆ సమయానికి డబ్బు అందుతూ ఉంటుంది. వ్యాపారస్తులకి ఈ యొక్క నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. మంచి IT రంగంలో వాళ్ళకు కూడా మంచి బిజినెస్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్ రంగం వాళ్ళకు కూడా 28 తారీఖు తర్వాత మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. కావున 28 తారీఖు తర్వాత కుజుడంతా కూడా కన్యారాశిలో ప్రవేశం చేసిన తర్వాత మీకంతా కూడా కలిసి వస్తుంది. ఈ యొక్క కాంట్రాక్ట్ రంగంలో కానీ కన్స్ట్రక్షన్ రంగంలో వాళ్ళకు కూడా అంగారకుడంతా కూడా కాలసర్పదోషం నుంచి బయటపడిన తర్వాత ఈ యొక్క కన్యారాశిలో ప్రవేశం చేస్తుంటారు 28వ తారీఖు తర్వాత. ఆ సమయంలో మీకంతా కూడా శీఘ్ర శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఇక్కడ శనీశ్వరుడు కూడా వక్రగతిలో అంతా కూడా సంచారం చేయడం ఈ మాసంలో అంతా కూడా ఈ యొక్క ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ఈ యొక్క కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు కానీ చేసుకోవడం వల్ల శనీశ్వరుడికి, బృహస్పతికి జప హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం, బృహస్పతికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవడం యొక్కరంగా ఉంటుంది. ఇక్కడ కేతువుకు ప్రీతికరంగా మీరంతా కూడా గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని చేయండి. ప్రతినిత్యం కూడా హనుమతారాధనలో భాగంగా ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే తమలపాకు పూజ కానీ ప్రతినిత్యం కూడా హనుమతారాధనలో భాగంగా ఈ యొక్క తమలపాకు పూజ, సింధూర అభిషేకం చేయించుకోవడం వల్ల అట్టి పళ్ళనంతా కూడా స్వామివారికి నివేదన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రతినిత్యం కూడా శ్రీరామదూతాయ హనుమతే నమో నమః. ప్రధానంగా శ్రీరామదూతుడైన హనుమంతుడంతా కూడా సకల శుభాలు గ్రహించే దేవుడు కావున ప్రతినిత్యం కూడా హనుమంతుడినంతా కూడా స్మరించండి. ప్రధానంగా హనుమతే శ్రీరామదూతాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. మీకు చెప్పదగిన సూచన. జై గురు దత్తాత్రేయ.